దేవుడు మనల్ని ఒక నిమిషం, ఒక సెకండు మర్చిపోయినా మనం ఇక్కడ ఉండగలమా? ఉండేది కాదు. మన యుద్ధం మనుషులతో కాదు కానీ ఆకాశ దురాత్మ సైన్యంతోనూ సైతాన్తోనూ యుద్ధం అని దేవుడే చెప్పాడు, మనుషులతో కాదు. కాబట్టి మనం దేవుడు ఒక నిమిషం మర్చినా మనం ఇక్కడ ఉండలేము. మన శక్తిని ఇంకా మనం బతకలేము. దేవుడు మన పరాన యుద్ధం చేస్తేనే మనం ఇక్కడ ఉండగలము. మనం దేవుడి మీద తిరుగుబాటు చేయకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని ఆర్సుకున్నాడు ఇంతమందిలో, మనం ఆర్సుకోలేదు దేవుణ్ణి. ప్లీజ్ దేవుడి మీద యాదిను, ఎందుకంటే నేను ఇలాగ చేశాను కాబట్టి ఉండేవాళ్ళు చేయకూడదని వేడుకుంటున్నాను. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.